గౌరవనీయులు వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు సూర్యాపేట జిల్లా టేకుమట్ల IKP కేంద్రాన్ని సందర్శించి ధాన్యం కొనుగోలు ప్రక్రియను పరిశీలించారు. జిల్లా కలెక్టరేట్తో మాట్లాడి IKP కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు సమయంలో అన్ని రకాల సమగ్ర చర్యలు తీసుకోవాలని సూచించారు. అవసరమైన ఏర్పాట్లను సమర్థవంతంగా నిర్వహించాలని, రైతులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా సమర్థవంతమైన ఏర్పాట్లను చేయాలని, IKP కేంద్రాల్లో మెరుగైన సేవలు అందించేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
తూర్పారు పోయలేదుగా మీరు?
ఈ కొసలు సార్ అవన్నీ మేకపోసినాయి కొసలు.
అట్లా కాదు కానీ ఇంకా ఈ లేకుండా ఉంటే ఇంకా నీకు మంచి రేట్ వస్తుంది కదా. ఇంతకుముందు ఏంటంటే మనం ధాన్యం మనుషులతో కొట్టేటప్పుడు తూర్పారు పోసేవాళ్ళం. ఇప్పుడు మిషన్ వస్తుంది కాబట్టి తూర్పారు పోయిట్లా
పోయట్లేదు సార్, మీ పుల్లంతా కడ కొట్టుకొచ్చినాం అంతా.
కొద్దిగా చేటతోటి ఇసరాల, చూసేవాడికి కొద్దిగా
చేస్తారు చేస్తారు.
మిషన్ కూడా పంపించింది సార్.
అందంగా కనపడింది అనుకో మనకి రేటు కరెక్ట్గా వస్తుంది.
పురుగుపట్టే మిషన్.
ఎకరానికి ఎన్ని బస్తాలు అవుతున్నాయి
సార్? ఒక తీరు లేదు సార్, 50 అయితే 60 అయితే 40 అయితే పంటను బట్టి.
యావరేజ్? 40 అయితే తగ్గట్లేదు కదా.
తగ్గవు సార్,
భగవంతుడి దయ వల్ల పంట బాగానే పండింది.
మా పంట మంచిగా పండింది.
తర్వాత అట్లా నుప్పు పెట్టొద్దు. నుప్పు పెడితే నీ భూమి చెడిపోద్ది. అవసరమైతే నీళ్లు పెట్టి కల్టివేటర్ పెట్టి దున్నేయి. దున్నేస్తే నీకు బాగా జాబ్ వస్తుంది.
ఎదురేసుకోవాలి అంత గడ్డి.
లేకపోతే తగలబెడితే ఏమవుతుందంటే భూమిలో ఉండే నీకు ఉపయోగపడేటటువంటి ఇది చచ్చిపోద్ది. పంటకు కావాల్సినటువంటి అన్నీ నుప్పు పెడితే చచ్చిపోతాయి. నుప్పు పెట్టొద్దు.
సరే సార్.
మనవాళ్ళకు కూడా చెప్పు. ఓకే.
ఏ వచ్చి చెప్పినా.